ఈరోజు జగన్ గారికి వస్తున్న క్రేజ్ చూసి జలసీతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ గారు కలిసి కుట్రపూరితంగా చేస్తున్న ప్రచారం అనేది ఈరోజు అందరికీ అర్థమైంది. ఎందుకంటే మీరు అందరూ చూశారు, రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎలా జన సముద్రం రోడ్డు మీదకి వచ్చిందో, అలాగే పొదిలికి వెళ్ళినప్పుడు ఎలా జన సముద్రం వచ్చిందో మనం చూసాం, సత్తెనపల్లికి వెళ్ళినప్పుడు. సో ఎక్కడెక్కడ జగనన్న వెళ్తుంటే అక్కడ జన సముద్రం ఆయన వెనక ప్రవాహంలాగా పరుగులు తీస్తుంటే సో మళ్ళీ జనాల్లో ఒక చర్చ లేసింది, ఇది ఈవీఎంల వల్ల వచ్చిన ప్రభుత్వమే తప్ప జగనన్న మీద ప్రజలు అభిమానం అలాగే ఉంది, జగనన్నకి ఓట్లు వేసింది నిజం అనేది ప్రచారం అవుతుంటే అది చూసి సహించలేక ఎక్కడ ప్రోగ్రామ్ అయితే అక్కడ లోకల్ లీడర్స్ని, లోకల్ ఇన్ఛార్జెస్ని ఎలా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారో మనం కళ్ళారా చూసాం. సో ఈ వన్ ఇయర్లో మీరు చూస్తే జగన్ గారిని ఎలాగైనా కేసు పెట్టి లోపల పెట్టాలన్న ఒక కక్ష సాధింపుతో మరి చంద్రబాబు నాయుడు, లోకేష్ అడుగడుగున ఆయన మీద అవిరి అవినీతి ఆరోపణలు చేస్తూ ఏ విధంగా లిక్కర్ కేసులో కానీ, ఇసుక కేసులో కానీ, మిగతా కేసుల్లో లేని ఉన్నట్టు సృష్టించాలని చూశారు. కానీ అవి ఏవి జరగకపోయేసరికి నిన్న ఒక ఇన్సిడెంట్ జూన్ పద్దెనిమిదవ తేదీ జగనన్న వెళ్తున్న కాన్వాయ్లో ఒక మనిషి చనిపోయాడు అని చెప్పి ఈ రోజు ఏదైతే చెప్తున్నారో అది జూన్ పద్దెనిమిదవ రోజు ఎస్పీ గారి ఇంటర్వ్యూ చూసినా, ప్రెస్ నోట్ చూసినా మీకు అర్థమవుతుంది. జగన్ గారి కాన్వాయ్కి సంబంధం లేదు. జగన్ గారి కాన్వాయ్ ముందు ఒక ప్రైవేటు వెహికల్ గుద్దే అతనికి గుద్దింది అని చెప్పి ఆ వెహికల్ నెంబర్ కూడా చెప్పి ఆ వెహికల్ ఎవరిదో వారి పేరు మీద కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. కానీ జూన్ ఇరవై రెండవ తేదీకి అది ఎలా జగన్మోహన్ రెడ్డి గారి కారయింది, జగన్మోహన్ రెడ్డి గారు మానవత్వం లేకుండా మనిషిని తొక్కించిపోయాడు అని చెప్పి అదే ఎస్పీ గారితో మాట్లాడించడం అనేది ఇక్కడ ప్రజలు గమనిస్తున్నారు అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు తెలుసుకోవాలి. ఎందుకంటే తిరుమలలో కూడా మనం చూసాం, నెయ్యిలో ఏ కల్తీ జరగలేదని ఈవో గారు చెప్పిన దానికి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు బలవంతంగా ఏదో ఉంది అని చెప్పించినప్పుడు ప్రజలందరూ అర్థం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారి కుట్ర. సో ఇక్కడ కూడా అదే, జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా కేసు పెట్టి ఇరికించాలి అనుకుంటున్నారు. నేను సూటిగా అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, ఓకే మీరు చెప్పింది నిజం అని ఒక నిమిషం అనుకుందాం. డ్రైవింగ్ చేస్తున్న డ్రైవర్ మీద కేసు పెడతారా, లేదా కార్లో ప్రయాణిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఎక్స్ మినిస్టర్ల మీద కేసు పెడతారా చెప్పండి. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో కూడా జరగాలి, ఈ వన్ ఇయర్లో జరిగిన వాటిల్లో కూడా అలా కేసులు పెట్టాలి. ఎందుకంటే మన ఫ్లైట్ క్రాష్ అయింది, మీరు అందరూ చూశారు, ఎంతమంది ఉంటే అంతమంది చనిపోయారు ఫ్లైట్లో. మరి దానికి ఏవియేషన్ మినిస్టర్ ఎవరండి? రామ్మోహన్ నాయుడు గారు కదా. మరి ఆయన మీద ఎందుకు కేసు పెట్టలేదు?
మరి సింహాచలంలో నేనే దగ్గరుండి మొత్తం ఏర్పాట్లు చేశానని హోంమంత్రి గారు ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. మరి వాళ్ళ చేతగానితనం వల్ల గోడ కూలి ఏడు మంది చనిపోతే ఎందుకు హోంమంత్రి మీద కేసు పెట్టలేదు ఒకసారి చెప్పండి. మరి పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ మీటింగ్లో ఏం చెప్పారు? యువతకి మేము ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం, మరి ఈరోజు యువత ఎనర్జీ ఎక్కువ ఉంది కాబట్టి షర్ట్లు చించుకొని అరవండి, సైలెన్సర్లు పీకేసి రేస్ చేసి మీరు బైక్ రేసులు చేయండి అన్నారు. మరి ఆయన ఆరాధ్య హీరో కదా వాళ్ళకి, ఆయన మాటను తూచా తప్పకుండా వాళ్ళు రేస్ చేసుకుని పోయి ఇద్దరు చనిపోయారు. మరి చెప్పిన పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు కేసు పెట్టలేదో చంద్రబాబు నాయుడు గారు మాకు చెప్పాలి. సో ఇక్కడ ప్రజలు గమనిస్తున్నారు, మీరు ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన మీద అభిమానంతో వచ్చే జనాల మీద, నాయకుల మీద కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి జనాలు రాకూడదని, జగన్మోహన్ రెడ్డి అసలు రాష్ట్రంలో తిరగకూడదని మీరు చేస్తున్న కార్యక్రమం అందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే మీకే డౌట్ వచ్చింది, సంవత్సరం అవుతున్నా ఈరోజు మీరు మీటింగ్లు పెడితే ప్రజలు మీ మీటింగ్లకు రావట్లేదు. బలవంతంగా మీరు ఏ విధంగా అంగన్వాడీ వాళ్ళని, అలాగే వంద రోజులు పనికి పోయే వాళ్ళని, అలాగే సంక్షేమ హాస్టల్స్లో ఉన్న పిల్లల్ని, ఇలా మీరు ఎవరెవరిని బెదిరించి తీసుకొస్తున్నారో అన్ని మీడియాలో చూస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా మీ స్పీచ్లు వినకుండా పారిపోతున్నారు. ఇక్కడేమో జగన్ గారి కోసం రోడ్ల మీద, పొలాల మీద ఇలా పరిగెడుతున్నారు అనగానే మీరు తట్టుకోలేక ఈ విధంగా కక్షపూరిత రాజకీయం చేస్తున్నారని అందరూ అర్థం చేసుకుంటున్నారు. మీరు ఇచ్చిన ఆ వీడియో ఏదైతే ముప్పై ఆరు సెకండ్లు ఉందే, మరి దాని ముందుది దాని వెనకది ఎందుకు వీడియో లేదు? మా సినిమాలో సీరియల్లో మనిషి నుంచి ఇలా గోడకెళ్ళి గోడ నుంచి మనిషికి వచ్చే షార్ట్స్ ఉంటాయి, చాలా అద్భుతంగా వాళ్ళు మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తారు. అలాగా మీరు జగన్ గారి convoy car, black car door కింద మనిషి, మళ్ళీ అక్కడి నుంచి బ్లాక్ కారు డోర్కి వచ్చి మళ్ళీ వస్తారు. ఇది ఎక్కడైనా జరిగే పనే ఉందా? ఒకవేళ అలా జరుగుంటే ఎస్పీ గారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కాదు, ప్రైవేట్ వెహికల్, పలానా నెంబరు అని ఎందుకు కేసు పెట్టాడో చెప్పాలి. మీరు పయ్యావుల కేశవ్ గారు, అనిత గారు ప్రెస్ మీ ప్రెస్ మీట్లలో జగన్ గారు కారే అని చెప్పిన తర్వాత ఇరవై రెండవ తేదీ ఎందుకు ఎస్పీ గారు మార్చి మాట్లాడారో మీరే చెప్పాలి. ఇలా అయితే చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్ రాజకీయాల్లో ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే ఆ ఫ్లైట్ సంబంధించిన మినిస్టర్ని అరెస్ట్ చేయాలి, ఒక ట్రైన్ ట్రైన్ యాక్సిడెంట్ అయితే దానికి సంబంధించిన మంత్రిని అరెస్ట్ చేయాలి, లేదా దాంట్లో ఉన్న ప్యాసింజర్లు అందరి మీద అరెస్ట్ చేయాలి.
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే. సో పక్కన ప్రయాణం చేస్తున్న వ్యక్తి మీద కేసు పెట్టడానికి ఈరోజు లేని దాన్ని సృష్టించి మరీ బురద జల్లి జగన్ గారికి మానవత్వం లేదు అంటే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబాన్ని తన సొంత కుటుంబంగా భావించాడు కాబట్టే ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ప్రతి ఇంటికి కూడా టెస్టులు చేయించి, ఎవరికైనా కోవిడ్ వస్తే వాళ్ళని కరోనా కోవిడ్ సెంటర్లు పెట్టి ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళకి మెడికల్ కిట్స్ ఇచ్చి శానిటేషన్ చేయించి సీరియస్ అయిన వాళ్ళకి ఆరోగ్యశ్రీ కింద పెట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వటమే కాకుండా ప్రతి ఇంటికి కూడా ప్రొవిజన్స్ మళ్ళీ వెయ్యి రూపాయలు ఇచ్చి ఎలా కాపాడుకున్నారో మనం చూసాం. అలాగే వెల్ఫేర్ స్కీమ్స్ పేద కుటుంబాలకి అండగా ఒక పెద్ద కొడుకులాగా ఎలా నిలబడ్డారో అందరూ చూశారు. కాబట్టి జగన్ గారికి మానవత్వం ఉందా లేదా అంటే ఆయన ఎంత మానవత్వం ఉన్న వ్యక్తో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. మానవత్వం లేని వ్యక్తులు మీరు, మీ అబ్బాయి, మీ డిప్యూటీ సీఎం గారు. రాష్ట్ర ప్రజల దగ్గర మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈరోజు రాష్ట్ర ప్రజల్ని, మహిళల్ని, రైతుల్ని గాలి కొదిలేసి ఈ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగంతో కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఈరోజు అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది మీరు. ఇది రాష్ట్ర ప్రజలు గమనించారు కాబట్టే అందరూ కూడా మీ మీద తిరగబడుతున్నారన్న విషయం తెలుసుకోండి. ఇప్పటికైనా ఈ దొంగ కేసులు పెట్టడం, రెడ్ బుక్ రాజ్యాంగాలు పక్కన పెట్టకపోతే ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు.